హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. First time మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి మిత్రులారా. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతులకి రికమెండేషన్లు అవుతుంది. ఇది వచ్చేసి ఎఫ్ఎన్సి కంపెనీ వాళ్ళది కొసూట్ మిత్రులారా. ఇది చాలా ఎక్సలెంట్ శిలీంద్ర సంహారిణి అనమాట. అంతేకాకుండా దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి కాపర్ హైడ్రాక్సీ క్లోరైడ్ వచ్చేసి six sixty one point four one పర్సెంటేజ్లో ఉంటుంది అనమాట. వెట్టబుల్ గ్రాన్యువల్స్ టైప్లో ఉంటాయి మిత్రులారా. ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మనకి వర్షాలు ఎక్కువగా పడ్డాయి కాబట్టి వర్షాలని ఈ వర్షాలు తగ్గిన తర్వాత మనం ఈ మందును కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి వ్యాధి నిరోధక శక్తిని పెంచడంతో పాటు మొక్కల్లో వచ్చేసి బూజు తెగులు కానీ, కాయమచ్చ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ నుంచి ఒక శిలీంద్ర వచ్చే శిలీంద్ర వ్యాధులు కానీ అలాంటివి ఏమీ కూడా రాకుండా మొక్కను సమర్థవంతంగా నివారిస్తుంది మిత్రులారా. మనకు అంతేకాకుండా ముడత మరియు బ్యాక్టీరియల్ బ్యాక్టీరియల్ మచ్చలు అలాంటి వాటి మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేసి మందు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మిత్రులారా. డోస్ విషయానికి వచ్చినట్లయితే మనం ప్రతి ఎకరానికి వచ్చేసి మూడు వందల గ్రాములు ఈ ఈ ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది కొసూట్ మనం కనుక స్ప్రే చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి మిత్రులారా. అంతేకాకుండా కిరణజన్య సంయోగక్రియ బాగా జరిగి మొక్క బాగా పెరగడంలో కూడా ఈ కొసూట్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మిరపలో మనకు ప్రతి రైతు కూడా ఎఫ్ఎంసి వాళ్ళు కొసూట్ స్ప్రే చేసుకోగలరు.